నా పేరు అమ్మాజీ అండి. మేము పెందుర్తిలోనే రోడ్డు అవతల ఉన్నాం, రోడ్డు అవతల ఉన్నారు. ఈ పిల్ల పేరేమో జ్యోతి అండి. మా బావగారు మనోరాలండి. మేము అందరమే కలెక్ట్ చేసి ఈ పిల్లకి డబ్బులు ఇస్తున్నామండి. ఈవిడికి ఇవ్వాల్సింది జ్యోతి అండి. ఈవిడికి ఇవ్వాలి నలభై మూడు లక్షలు అండి మొత్తం. శ్రావణ మాసం కార్డులు, సంక్రాంతి కార్డులు, శ్రావణ మాసం కార్డులు.
నాకు రెండు సంవత్సరాల నుంచి ఇవ్వాలి.
జ్యోతి, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు, మీ ఆయన చెప్పుకో. ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు కాబట్టి నీకు అన్యాయం చేయను. వాళ్ళకి ఎవరికెవరు చెప్పుకో, వాళ్ళతో నువ్వు జట్లు కూడుకో. నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తాను, నిన్ను బాధ పెట్టను, నిన్ను ఏడిపించను.
ఇస్తానని రికార్డు కూడా ఉంది నా దగ్గర.
నువ్వు ఏడకు, నువ్వు చాలా న్యాయమంతురాలివి, నువ్వు చాలా విజయవంతురాలివి. నువ్వు నాకు చక్కగా ఎలాగిచ్చావో నీకు నేను అలాగే ఇస్తాను అమౌంట్, నీకు నేను అలాగే ఇస్తాను. కానీ వాళ్ళందరితో కూడకు, ఎవరికి నువ్వు చెప్పుకో. అలాగే ఇంతవరకు చెప్పుకొచ్చిందండి, ఇంతవరకు చెప్పుకొచ్చిందండి.
నాకు రెండు సంవత్సరాల నుంచి ఆపుకొచ్చిందండి. రెండు సంవత్సరాల నుంచి ఇవ్వాలి అందరికీ ఈ ఇయరే.
రెండు సంవత్సరాల నుంచి ఇవ్వాలండి. ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు, నీ భర్త తెలియకుండా నువ్వు కట్టావు, కట్టావు కాబట్టి వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చి, వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చి వీళ్ళ వీళ్ళ పాపకు బాగోలేదు పట్టుకొని హాస్పిటల్ అంట, తిరుపతి హాస్పిటల్ అంట తిరుక్కొని, ఈవిడ వెళ్ళి తిరుక్కొని రాత్రులు పోరు ఏడ్చి, నువ్వెవరు చెప్పు నువ్వు చేసావు ఈ పని అని చెప్పేసి వాళ్ళ ఆయన నువ్వేం చేసుకుంటావు చేసుకో, నాకు అమౌంట్ అంతా తెచ్చిందంటే నా గుమ్మం ఎక్కువ, అంతవరకు నువ్వు గుమ్మం ఎక్కువ అలాగే చెప్పేసి ఇద్దరు ఆడపిల్లలతో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఎవరి మీద పడుతుంది ఆ పిల్ల?
నాకు రెండు సంవత్సరాల నుంచి మోసం చేసుకున్నావు. మా పాప బాగోదన్న విషయం ఆవిడ తెలుసు. నేను ట్రీట్మెంట్ తీసుకెళ్ళాలి, ప్రతి నెల ట్రీట్మెంట్ తీసుకెళ్ళాలి.
వాళ్ళ నాన్న కూడా నా తల్లి పిల్ల వచ్చి తనకి ధైర్యం చెప్పి ఇంటికి పంపించేసి వారు వెళ్ళినప్పుడు అలా.
నెక్స్ట్ ఇంకెవరైనా చెప్తారమ్మా?
సార్ దగ్గరే ఉంచేశారు అనమాట. డిసెంబర్ జనవరిలో ఇవ్వాల్సిన కార్డు మాకు దగ్గరికి రాలేదు, జనవరిలో ఆపేశారు. ఏమన్నారంటే జూన్లో ఇచ్చేస్తాం అన్నారు సార్, అందరూ అన్నీ కలిపి. సో ఆ ఫోర్ ఫైవ్ మంత్స్ డబ్బులు రావాలి సార్ మాకు. అయితే ఏమన్నారు, జూన్లో ఇచ్చేస్తాం అన్నారు సార్. కానీ జూన్లో ఆవిడేమో ఎస్కేప్ అయిపోయారు సార్. ఇల్లు ఎప్పుడు ఖాళీ చేస్తారో కూడా మాకు కూడా తెలియదు. అయితే ఆయమ్మని అడిగాం సార్, ఇల్లు ఖాళీ చేయిస్తారు కదా మరి ఎవరు బాధ్యతరాలు అంటే, పర్వాలేదు వాళ్ళు కోటీశ్వర్లు ఎలాగైనా తెచ్చి ఇచ్చేస్తానులే అన్నారు. కానీ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళాము సార్, ఇదిగో ఇచ్చేస్తాను అదిగో ఇచ్చేస్తాను, ఈ నెలలో ఇచ్చేస్తాను ఆ నెలలో ఇచ్చేస్తానని ఇప్పుడు వరకు మాకు మగ్గిపెట్టే వచ్చారు సార్. అయితే ఇప్పుడేమంటున్నారంటే నెక్స్ట్ మంత్ ఇస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు ఇది ఇలా చూస్తుంటే మాకు ఇప్పుడు భయం వేస్తుంది అనమాట. ఇంతమంది వెళ్ళిపోయి మా మేమేం అవ్వాలి సార్? మా జీతాలు అనగా ప్రైవేట్ స్కూల్లో ఏమాత్రం ఉంటాయి సార్. అలాంటిది ఇంతమంది డబ్బులు తీసేసుకోవడం అన్యాయమే సార్. ఇది మాత్రం కోటీశ్వర్లు అని చెప్పుకున్నారు సార్, చెప్పడం మాత్రం.